హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే మన వీడియోస్లో ఎమ్మి ఎమ్మి ఉల్లి పకోడా ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా అండి, ఇప్పుడు మనం తయారీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇవైతే పెద్ద సైజు ఉల్లిపాయలండి. 3 ఉల్లిపాయలు బాగా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత ఇందులో స్పైసీకి సరిపోయేటట్టు పచ్చిమిర్చి చీలికలండి. నేనైతే ఒక 12-13 వరకు వేసుకున్నాను. తర్వాత ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ క్రష్ చేసుకున్న ధనియాలండి. ఇవి పచ్చి ధనియాలే, వేయించినవి ఏం కాదు. ఓకేనా. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మనం చేత్తో గట్టిగా నలుపుకుందామండి. విడివిడిగా అయిపోవాలన్నమాట. మనం చేసేది ఉల్లి పకోడా కదండి. ఉల్లి పకోడాకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. మీకు ఇంకా కావాలంటే ఇంకా 1 or 2 ఉల్లిపాయలని కట్ చేసుకోండి. ఓకేనా. ఇది పావు కిలో పిండికి అయితే ఇది అయితే సరిపోతుందండి. చూడండి, నేను మొత్తం విడదీసేసాను. మనకి ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి బాగా విడిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకుందామండి. తర్వాత ఈ ధనియాలు క్రష్ చేసుకున్నాం కదండి, ధనియాలు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. చూడండి, ధనియాలు కూడా వేసేస్తున్నాను. మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో అయితే నేను పావు కిలో శనగపిండి అండి, ఇదైతే వేస్తున్నాను. పావు కిలో శనగపిండికి 2 టేబుల్ స్పూన్ల బియ్యపు పిండి అండి. బియ్యపు పిండి ఏంటంటే ఇది క్రిస్పీనెస్ వస్తుంది కదా, అందుకోసమని వేసుకొని ఇందులో కలర్ కోసం అయితే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతే అండి. నేనైతే ఇంకేం వేయలేదు. ఇవన్నీ వేసుకొని బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తో మనకు మొత్తం ఆల్మోస్ట్ కలిసిపోతుంది అనమాట. ఇంకాస్త సరిపోలేకపోతే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్నే వేసుకోండి. అంతకెక్కువ మాత్రం వాటర్ వేయకండి. చూడండి, నాకైతే ఆల్మోస్ట్ సరిపోయింది. కొంచెం నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ మాత్రమే వేసానండి. ఈలోగా మనం ఆయిల్ పెట్టుకుందామండి స్టవ్ పైన. ఇది పిండి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అందుకని ఇంకా లేట్ చేయడం ఎందుకని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసేస్తున్నానండి. ఈలోగా మనం ఇది కలుపుకుందాం. ఓకేనా. చూడండి, ఆయిల్ అయితే పెట్టేశాను. ఇది ఒక పక్కన మనకి వేడైపోతుంది కదా, మావాడు ఎప్పుడెప్పుడు చేస్తానా అని వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఓకేనా, ఇంకెందుకు లేట్ మరి. చూడండి, మన పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెంటీలో వస్తే మనకి పకోడీ పిండి అనేది రెడీ అయిపోయినట్టండి. చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ వేడైందా లేదా చూసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. మంటని ఆయిల్ వేడి చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత పకోడీ వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఓకేనా. ఇదైతే మనం పకోడీ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకుందామండి. ఇదేం అంత పెద్దగా కాదు, చిన్నగా కాదండి, మీడియం సైజులో వేసుకోండి. ఒక షేప్ అయితే రావు, నాకైతే అసలుకే రావు. ఎలా వస్తే అలా వేసుకోండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు.
ఓకేనా? ఇది మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోండి. మన పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో పక్కా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇది మనకి గోల్డ్ కలర్ వస్తే మనకి ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు జాలి గరిటెతో ఈ ఆయిల్ అంతా కిందికి పడిపోతుంది కదా, తీసేసుకొని మనమైతే ప్లేట్లో వేసుకుందాం. ఇంకా మిగిలిన పిండిని కూడా అలానే పకోడీలాగా వేసుకోవాలండి. అంతే అండి, yummy yummy crunchy crunchy crispy crispy ఉల్లి పకోడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా అండి? మీలో ఎవరికన్నా మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయింది కదా. స్వీట్ షాప్లో దొరికే అంత టేస్ట్ వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వచ్చిందనమాట. ఓకేనా అండి? ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ కామెంట్ మాత్రం పక్కా చేయండి. ఓకేనా అండి? Thank you అండి. బాయ్ మరి.